ఆయన ఈరోజు సమాజంలో మన ఇంటికి వచ్చినటువంటి అతిథికి చిన్న ఒక దానం చేయాలంటే కూడా వెనుకాడుతున్నారు. ఈ దానం యొక్క గొప్పతనం ఏంటంటే, చూడండి, మానవ జన్మ ఎత్తినందుకు ప్రతి ఒక్కరము మనకు చేతనైనంత మేరకు, అంటే మన తాకతును బట్టి ఇంటికొచ్చినటువంటి అతిథికి పట్టెడు అన్నం పెట్టడం కానీ, మంచినీళ్ళు ఇవ్వడం కానీ, మనకున్నటువంటి కొద్ది గొప్ప ఆర్థిక సాయం కానీ తప్పకుండా చేయాలి. మరి ఎందుకు చేయాలి ఈ దాన ధర్మాలు? ఎందుకు చేయాలి అంటే, ఇప్పుడు చూడండి, మనము శరీరము ఇడిచిపెట్టి పోయేటప్పుడు, మన శరీరాన్ని ఇడిచిపెట్టి పోయేటప్పుడు మన వెనకాల వచ్చేది పాపము పుణ్యము రెండే. మనము ఇక్కడ ఈ ఈ సమాజంలో ఉన్నప్పుడు మనం సంపాదించినటువంటి డబ్బు కానీ, మనము కట్టుకున్నటువంటి ఇల్లు కానీ, మనం కొన్నటువంటి మేడలు కానీ, తర్వాత కార్లు కానీ, వాహనాలు కానీ ఏవి కూడా మన ఇంట రావు. అయితే మనం పోయేటప్పుడు ఏమొస్తాయి? మనం పోయేటప్పుడు ఏమొస్తుంది అంటే మనము చేసినటువంటి పుణ్యము, మనం చేసినటువంటి పాపము. మరి మనం చేసినటువంటి పుణ్యము ఏదయ్యా అంటే, మనం చేసినటువంటి పుణ్యం ఏదయ్యా అంటే, మనము ఒకరికి అన్నదానం చేయడం కానీ, తర్వాత డబ్బు దానం చేయడం కానీ, ఎక్కడన్నా దేవాలయాలు నిర్మిస్తుంటే ఆ దేవాలయాలకు మనకు తోచినంత మన కష్టార్జితం ఇవ్వడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైతే చేస్తామో అది పుణ్యంగా మారుతుంది. మరి దీనికి ఒక ఉదాహరణ చెప్పాలి. ఎట్లా చెప్పాలంటే, ఒక వ్యక్తి దగ్గర పదివేలు ఉన్నాయి అనుకోండి. పదివేలు ఉంటే ఒక వెయ్యి రూపాయలు ఒక అన్నదాన కార్యక్రమానికో, దేవాలయ నిర్మాణానికో, ఒక బీదవాడికో ఒక దానం ఇచ్చిండు. ఈ వెయ్యి రూపాయలు ఎప్పుడైతే దానం ఇచ్చిండో ఆ వెయ్యి రూపాయలు కాస్త పుణ్యంగా మారినాయి. పుణ్యంగా మారినాయి కాబట్టే ఆ పుణ్యము ఈయన శరీరాన్ని వదిలేసిపోయేటప్పుడు ఆ పుణ్యం అనేది ఈయన వెనకాల వచ్చి ఈయనకు వచ్చే జన్మ మళ్ళా మంచి జన్మ, ఉన్నతమైన జన్మ రావడానికి ఈ పుణ్యం అనేది ఉపయోగపడుతుంది. మరి ఇంకా తొమ్మిది వేలు ఉన్నాయి కదా ఈయన దగ్గర. ఈ తొమ్మిది వేలు ఏం చేస్తాయంటే ఈయన పోయిన తర్వాత తనది కాదు, అది తన కొడుకులు తాగొచ్చు, తిరగొచ్చు, చెడిపోవచ్చు, ఏమైనా చేయొచ్చు. అంటే ఈ తొమ్మిది వేలు మాత్రమే తనవి కావు. మరి ఈయన ఏది అంటే ఈ వెయ్యి రూపాయలు ఎప్పుడైతే దానం చేసిండో ఆ ఆ దానం చేసిన పుణ్యం మాత్రమే ఈయనది.
అదేవిధంగా పాపం పాపం కూడా తన ఈ పుణ్యం వెనకాల వచ్చి ఏం చేస్తుంది అంటే ఈయన ఉత్తమమైన జన్మలు రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా పాపం వెనకాల వచ్చింది అంటే ఈయనకు నీచాతి నీచమైనటువంటి జనలు జన్ జన్మ రావడానికి ఉపయోగపడుతుంది. అంటే మరి పాపమేంది అయ్యా అంటే మనము జీవహింస చేయడం, ఎదుటి మనిషిని మోసం చేయడం, తర్వాత ఈ చేయకూడని పనులు ఏదైతే చేస్తామో అది పాపముగా మారి ఆ పాపము ఈయన వెనకాల వచ్చి నీచాతి నీచమైనటువంటి జన్మలెత్తడానికి ఉపయోగపడుతుంది. మరి పొరపాటున ఒక వ్యక్తి చేయరాని పనులు చేసి నీతా నీచాతి నీచమైనటువంటి జన్మ ఎత్తిన తర్వాత, ఉదాహరణకి ఒక ఏదో ఒక గోవు అవతారం ఎత్తిందనుకోండి. మరి ఈ గోవు అవతారం ఎత్తిన తర్వాత, జన్మ ఎత్తిన తర్వాత మరి మళ్ళీ ఆయన మానవ జన్మ రావడం చాలా కష్టమైపోతుంది. ఎందుకైతుంది అంటే ఒక గోవు అయిన తర్వాత రామ అన్నిక రాదు, కృష్ణ అన్నిక రాదు, దాన ధర్మాలు చేయనిక రాదు, యజ్ఞాలు చేయనిక రాదు, ఏ పుణ్య కార్యం చేయనిక రాదు. కాబట్టి ఆ విధంగా ఏమవుతుంది అంటే మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎత్తింత ఎత్తినంత వరకు, అంటే ఎనభై నాలుగు జీవరాశులు అయినంత వరకు మళ్ళీ మానవ జన్మ రాదు. మరి ఈరోజు దీన్ని గమనించి ఇదన్నీ కూడా పెద్దలు చెప్పిన మాట, మనం చెప్పిన మాట కాదు, పెద్దలు శాస్త్రాల్లో చెప్పినటువంటి మాట. మరి ఈ ప్రతి మనిషికి కూడా మళ్ళీ జన్మ ఉంది. ఈ జన్మ మనము ఎట్లయితే పాత వస్త్రాన్ని ఇడిచేటి కొత్త వస్త్రాన్ని ఎట్లయితే ధరిస్తున్నామో, ఈ మన ఆత్మ కూడా మన శరీరాన్ని, అంటే ఈ ముసలిగైనటువంటి శరీరాన్ని, ఈ కృంగిపోయినటువంటి శరీరాన్ని వదిలేసి కొత్త శరీరంలో ప్రవేశిస్తున్నది అని చెప్పి కృష్ణ పరమాత్మ గీతలో చక్కగా వివరించిండు. అంటే ప్రతి వ్యక్తికి కూడా అందరికి కూడా మళ్ళీ జన్మ అంటూ ఉన్నది. మరి మళ్ళీ జన్మ మంచిది రావాలనుకున్నప్పుడు మనము చెడు పనులు చేయకుండా మంచి పనులు చేసినట్లయితే మనకు మంచి జన్మ రావడానికి ఉపయోగపడుతుంది. ఈరోజు ఈ చిన్ని విషయాన్ని సమాజానికి తెలియజే తెలియజేయడం కోసం ఈ చిన్ని వీడియో చేయడం అనేది జరిగింది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.